ముందుగా మీ అందరూ జై భవాని. ఈ టూ డేస్ నుంచి టూ త్రీ డేస్ నుంచి వీడియోస్ పెట్టలేదు, సారీ అండి. ఎందుకంటే మాల్లో ఉన్నాము, కొంచెం పనులన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం చేయడం ఎందుకు కుదరలేదు. నేను ప్రజెంట్ ఆంధ్రాలో ఉన్నాను. ఎవరైనా సరే డైరెక్ట్ స్టోర్ విజిట్ అయి కొనుక్కోవాలంటే కొనుక్కోండి. మీకు ఏమైనా బిజినెస్లో ఏమైనా ఐడియాస్ ఏమైనా చెప్పాలనుకుంటే మటుకి మీ స్టోర్ విజిట్ అయితే గుంటూరు స్టోర్లో నేనే ఉంటాను. సో నేను మీకు కూడా మీకు క్లారిటీస్ అనేది ఇస్తాను. Hi, this is Sandeep, welcome to J S Brand Nighties. ఇది మీకు ఇప్పుడు చూపించే ప్యూర్ జ్యోతి ఫ్యాబ్ కాటన్లోనే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. రెగ్యులర్ అంతమంది ఎక్స్ఎల్ చూపించాను, ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. విడ్త్ వచ్చి ఫిఫ్టీ ఉంటుంది, హైట్ వచ్చి sixty. Up to six feet ఉన్న వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా అయితే సైజ్ అయితే సరిపోతుంది. ఎవరికైనా కావాలంటే మట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్స్ మనకి వీడియో పోస్టింగ్ అయిన తర్వాత మినిమం మహా అయితే twenty four to forty eight అవర్స్లో మీకు స్టాక్ అనేది sale అయిపోతుంది. మళ్ళీ సేమ్ ప్రింట్స్ అనేది దొరకవు, అదైతే మళ్ళీ గుర్తుపెట్టుకోండి. వీడియో చూసే వాళ్ళు మనకి ఫస్ట్ టైం చూసాం మన ఛానల్ మనకి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. స్టోర్ విజిట్ అయ్యే వాళ్ళకి every thousand rupees five percent discount, and అది కూడా కాకుండా ఫిఫ్టీన్ హండ్రెడ్ పర్చేస్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నాము. అండ్ అది కూడా కాకుండా రేపు మూడో తారీఖు రెండో తారీఖున లక్కీ డ్రా అనేది ఆఫర్ ఎండ్ అయిపోతుందండి. ఫోర్త్ దాకా లక్కీ డ్రా ఉంటుంది. ఈ లోపు ఎవరైనా సరే వచ్చి purchase every thousand rupees purchase చేసిన వాళ్ళకి లక్కీ డ్రా అనేది ఇస్తున్నాము కూపను. మీరు ఆ కూపన్లో మీరు పేరే రాసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ యాజ్ యూజువల్గా ఒక పీస్ తీసుకున్నా రెండు పీస్ తీసుకున్నా షిప్పింగ్ అనేది ఫ్రీ. అండ్ అది కూడా కాకుండా మీరు ఎవ్రీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఫ్లాట్ ఫైవ్ పర్సెంట్ అనేది అడిషనల్ క్యాష్ బ్యాక్ అనేది మీరు పొందొచ్చు. మనకు ఆంధ్ర తెలంగాణ కలిపి మొత్తం ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి. ఆంధ్రాలో వచ్చేకి గుంటూరు అండ్ విజయవాడ, తెలంగాణలో వచ్చేకి హైదరాబాద్లో సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుంది బ్రాంచ్. ఇంకోటి వచ్చేకి ఏసరావు నగర్ ఈసీఎల్ దగ్గర ఉంటుంది. ఈ ఫోర్ స్టోర్స్ మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. బట్ స్టోర్ విజిట్ అయి పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మటుకి ఎక్స్ట్రా డిస్కౌంట్ ఉంటుంది. అండ్ లక్కీ కూపన్ కూడా ఈ స్టోర్ విజిట్ అయి కొనుక్కునే వాళ్ళకి మాత్రమే. ఆన్లైన్ పర్చేస్ చేసిన వాళ్ళకి లక్కీ కూపన్ లేదు, ఓన్లీ డిస్కౌంట్ మటుకి every fifteen hundred rupees flat five percent cash back అనేది అనేది మనం ఇస్తున్నాం. ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజు, దీని cost just four hundred rupees మాత్రమే. చాలా ఉన్నాయి కలర్స్ అయితే మటుకి. మన వీడియో చూసే వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా మంచి మంచి కలర్స్ వస్తాయి. సో చూసి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. జేఎస్ నాది కాదు మనది.